ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
ఇరవై రెండవ వార్డు కళాభారతి రోడ్డులో తోపుడు బళ్ళు సంతని కొనసాగించాలి. వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ చర్యల్ని ఖండించండి. తోపుడు బళ్ళు కార్మికుల ధర్నా జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కళాభారతి రోడ్డులో గత ఇరవై ఏళ్లుగా తోపుడు బళ్ళు, సంత, వీధి విక్రయదారులు జీవనోపాధి పొందుతున్నారు. రెండు వందల మంది ఉపాధి పొందుతున్న వీరిని వార్డు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్యాయంగా తొలగించడాన్ని విశాఖ తోపుడు బళ్ళు చిరు వ్యాపారస్తుల కార్మిక సంఘం సిఐటియు ఖండిస్తుంది. ఆదివారం తొలగించిన వ్యాపారస్తులకి అక్కడే ఉపాధి రక్షణ కల్పించాలని పీతల మూర్తి యాదవ్ చర్యల్ని ఖండిస్తూ పిఠాపురం కాలనీ రోడ్డులో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా కార్యదర్శి పి మణి, మద్దిలపాలెం జోన్ సిఐటియు కోశాధికారి వి కృష్ణరాలు మాట్లాడుతూ బ్రతికే హక్కు రాజ్యాంగం కల్పించిందని, బ్రతకడం కోసం టిఫిన్, ఫ్రూట్స్, కూరగాయలు, పానీపూరి, చాట్ వంటి ఆహార వస్తువులతో పాటు ఇంటిలోకి అవసరమైన సామాన్లు అమ్ముకొని జీవిస్తున్నారన్నారు.
జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు పిఠాపురం కాలనీ కళాభారతి రోడ్డు మార్గంలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ తోపుడు బళ్ళ మీద వీధి విక్రయదారులు, చిరు వ్యాపారస్తులు జీవనోపాధి పొందుతున్నారు. ప్రతి సోమవారం సాయంత్రం ఆరు నుండి రాత్రి తొమ్మిది వరకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సంత వ్యాపారస్తులు కూడా ఇక్కడే తమ యొక్క జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఇటువంటి తోపుడు బళ్ళ కార్మికులు, వీధి విక్రయదారుల యొక్క సంత వ్యాపారస్తుల యొక్క జీవనోపాధిని దెబ్బతీసే విధంగా జనసేన కార్పొరేటరు పీతల మూర్తి యాదవ్ చర్యలు అనేది చాలా దుర్మార్గంగా ఉన్నాయి. వీళ్ళ వ్యాపారస్తుల్ని ఇక్కడ నుండి తొలగించే చర్యలు అనేది విడనాడాలని చెప్పి మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇప్పటికే రా visakhapatnam జిల్లాలో దాదాపు యాభై వేల కుటుంబాలు ఈ వీధి విక్రయదారులు బతుకుతూ ఉన్నారు. మున్సిపల్ కార్పొరేషను వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు అనేది ఇచ్చింది. వాళ్ళకు ఉపాధి రక్షణ కల్పించే విధంగా ఒక వీధి విక్రయదారుల చట్టం రెండు వేల పద్నాలుగు చట్టం అనేది వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా వీళ్ళు ఎక్కడైతే వ్యాపారాలు చేసుకుంటారో అక్కడే వాళ్ళకి ఉపాధి రక్షణ కల్పించాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఆ చట్టం కూడా తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఆ చట్టాన్ని ధిక్కరించి ఏదైతే పిఠాపురం కాలనీలో తోపుడు బళ్ళని తొలగించడం, సంత వ్యాపారస్తులను తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. తక్షణమే మేము ఇక్కడ వ్యాపారాలు కొనసాగిస్తాం, ఇక్కడ నుండి తొలగించమని చెప్పి ఈ మూర్తి యాదవ్ కూడా హెచ్చరికలు తెలియజేస్తా ఉన్నాం. నీకు చేతనైతే మా వీధి విక్రయదారుల పక్షాన నిలబడి ప్రభుత్వం దాడులు చేస్తే ఆ దాడుల్ని అడ్డుకునే విధంగా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే వీధి విక్రయదారులు ఎవరైతే ఉన్నారో ఈ వీధి విక్రయదారులందరికీ కూడా ప్రభుత్వం నుండి ముద్రా లోన్లు ఇప్పించే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఇక్కడ నుండి తొలగించి ఏదైతే ఓ శ్మశానం పక్కకి వెళ్ళిపోండి, లేకపోతే ఎవడు జనాలు తిరగని పిట్ట మనిషి కూడా లేనటువంటి ప్రాంతానికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం వల్ల వీళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి సాధ్యం కాదు. వీళ్ళు వేగలు తోలుకోవడం తప్ప వీళ్ళ వ్యాపారాలు ఏమీ మాత్రం కూడా సాగవు. వీళ్ళు రోడ్డును పడడం తప్ప ఇంకోటి ఉపయోగం లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మా ఉపాధి రక్షణ కల్పించే వరకు కూడా మేము పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కోరుతా ఉన్నాం.